హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మన ఇంట్లో ఎక్కువగా పూజలు చేసినప్పుడు కొబ్బరి చిప్పలు బాగా ఎక్కువగా ఉంటాయండి. కనీసం ఒక 25 చిప్పలు ఉన్నాయనుకోండి, ఒక 12 చిప్పలు మిక్సీ చిన్న చిన్న ముక్కలు చేసి కొబ్బరి తురుడు ఉంటే తురువు చేసుకోండి, లేనప్పుడు కొబ్బరి ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని చక్కగా మిక్సీ పట్టుకోండి. సగం చిప్పల్ని ఇంకా 12 చిప్పల్ని ఏం చేస్తారంటే ఇట్లా మిక్సీ పట్టి మెత్తగా వాటర్ పోసి జ్యూస్ లాగా తయారు చేసి ఒక చున్నీ వేసి చున్నీ క్లాత్లో చక్కగా ఈ కొబ్బరి పాలని పోసేయండి. పోసేసేసిన తర్వాత చక్కగా గట్టిగా పిండేసేయండి. ఆ పాలు చిక్కగా ఎంత బాగుంటాయంటే మన ఇంట్లో పోపించుకునే పాలు కన్నా కూడా బాగుంటాయండి. కొంతమంది అయితే ఈ కొబ్బరి పాలతో కాఫీ కలుపుకుని తాగుతారంటండి, చాలా బాగుంటాయంట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అయితే ఈ కొబ్బరి పాలు మొత్తం ఇలా ఒక ప్లాస్టిక్ డబ్బాలో నిలవ పెట్టుకోండి. నిలవ పెట్టుకొని మనం రైస్ చేసుకుంటాం కదండి, కొబ్బరి పాలతో వెజిటబుల్ రైస్ చేసుకోవచ్చు, చక్కగా దానికి కూడా ఉపయోగించుకోవచ్చు. లేదా ఇలా కొబ్బరి పాలన్నీ తీసేసి మీరు కొన్ని ఏమో డ్రీ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, కొన్ని ఏమో మామూలు ఫ్రిడ్జ్లో కింద పెట్టేసుకోండి ఈ డబ్బాని. నేనైతే దగ్గర దగ్గర 2-3 లీటర్లు తీసానండి. తీసి ఈ పాలని ఒక నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఎందుకు అలా చేశాను ఏంటో మీరు ఈ వీడియో చూస్తుంటే మీకే అర్థమవుద్ది అనమాట. మరి సగం చిప్పలేమో ఎన్ని చెప్పాను, 25 చిప్పలు అనుకోండి. సగం చిప్పలేమో 12 చిప్పలేమో కొబ్బరి తీసి పక్కన పెట్టా, 12 చిప్పలేమో ఒక చిప్ప పక్కకు పెట్టేయండి, 12 చిప్పలేమో ఇలా పాలు తీసానండి. ఈ పాలు తీసి ఈ డబ్బాలో ప్లాస్టిక్ ఈ డబ్బాని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసా. ఉదయాన్నే లెగిసి ఆ డబ్బాని తీస్తే చూడండి, వెన్నపూస ఉంటుంది కదా, మనం మజ్జిగ చిలికితే వెన్నపూస ఎలా వస్తుందో మనకి అలా వస్తుంది ఉదయాన. ఇవాళ నైట్ చేసి పాలు ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, తెల్లారిపాటికి ఇలా నీళ్ళన్నీ కిందకి వెళ్ళిపోయి మరి కొబ్బరి పాలు మీద ఉన్న అంతా చిక్కదనం అనమాట, గ్రేవీ లాగా అసలు క్రీమ్ లాగా ఉంది చూడండి. అది అసలు ఒక క్రీమ్ అనమాట. ఎంత బాగుందంటే నిజంగా ఇలా అద్భుతాలు మన పూర్వకాలం చేయబట్టే వాళ్ళంత గట్టిగా స్ట్రాంగ్గా ఉన్నారండి. దీనివల్ల చాలా ఉపయోగం ఉంది. ఇప్పుడు మీరు చూడండి, ఒక పొయ్యి వెలిగించి ఒక బాండి మందపైంది పెట్టుకోండి. మందం పెట్టుకొని స్టవ్ వెలిగించి ఈ క్రీముగా ఉన్నదంతా పై పైందంతా తీసేసి అలా బాగా మరగనివ్వండి. అలా మరగనిస్తా మరగనిస్తా ఉండంగానే కొబ్బరి నూనె వచ్చేసింది. చూసారా, అసలు ఎంత నాకైతే ఎంత సంతోషం అనిపించిందో.
రియల్గా కొబ్బరి నూనె నేను తీస్తున్న కొద్దీ వస్తానే ఉందండి. ఇలా గాజు బాటిల్లో నిల్వ చేశాను వడకొట్టి. ఇది మా అమ్మాయి వాళ్ళ ఇంటికాడ చేశానండి. నాకు సమయం ఉంది. ఆ సమయంలో అమ్మాయి వ్రతం చేసుకున్న తర్వాత కొబ్బరి చిప్పలు మిగిలిపోతే వాళ్ళ అత్తగారు కొబ్బరికాయలు బాగా తెచ్చారండి ఊరి నుంచి. కొబ్బరికాయలు మిగిలిపోతే చిప్పలన్నీ ఇవ్వగా మిగతా దాంతో కొబ్బరి నూనె ఇలా రెడీ చేశాను. ఇది చిన్న పిల్లలకి, చక్క పెసి పిల్లలకి రాస్తే ఎంత హెల్తీగా ఉంటారు, ఎంత బాగా జుట్టు వస్తుంది. అలాగే మరి మిగతా కొబ్బరి చిప్పలు 12 చిప్పలు కొబ్బరి ఏం చేసావు దుర్గా అని మీరు అడగొచ్చు. దీనిలో ఒక కప్పు కొబ్బరి అనుకోండి, ఒక గిన్నెడు కప్పున్నర బెల్లం వేసి కొబ్బరి లౌజ్ చేశాను. దానిలో బలంగా ఉండటానికి నువ్వులు ఫ్రై చేసి నువ్వులు వేసాను. ఫ్రై అంటే నూనెలో కాదండి, విడిగా చేసి ఇలా లడ్డూలు చుట్టి అమ్మాయి వాళ్ళకి డబ్బాలో పెట్టొచ్చాను. ఇంకా ఈ సంతోషం ఇంకా చెప్పలేనన్నమాట. ఆ రోజంతా నేను పడిన కష్టం ఈ రెండు ఆ కష్టం ఇలా ఫలించిందనమాట. అయితే ఫ్రెండ్స్, Annadata Sukhibhava Vijaya Durga channal మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, మా వీడియోలు చూస్తున్నందుకు, మమ్మల్ని గెలిపిస్తున్నందుకు.